వర్షం వర్షం కాదు. మీకు కూడా అట్లానే పడుతుందా అండి వర్షము? మాకైతే ఫుల్ వర్షాలండి. అసలు ఏం అర్థం కావట్లే. ఉన్నట్టుండి వర్షం పడుతుంది ఇప్పుడైతే అట్ ప్రెసెంట్. అయితే మా గార్డెనింగ్ అండి, మా తోటని చూపిస్తాను, చిన్న బుడ్డి తోట. అయితే నేను అప్పుడప్పుడు పక్షుల కోసం వాటర్ పెడుతూ ఉంటానండి. సో ఇది చెట్లు అన్నీ పాడైపోతాయి చూడండి ఎట్లయిపోయిందో, అస్సలు బుడత బుడత ఉంది. ఏం అర్థం కావట్లేదండి ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో. మీ ప్రాంతాల్లో కూడా వర్షం ఇలానే పడుతుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే వర్షం వర్షం కాదు. మార్నింగ్ నుంచి బాగానే ఉండింది, మళ్ళీ ఉన్నట్టుండి వర్షం అన్నమాట. ఫుల్ వర్షం. వినపడుతుందా అండి మీకు? వర్షం పడుతుంది. ఇంకా మళ్ళీ మాకు ఇక్కడ గ్రీనరీ ఎక్కువ కాబట్టి ఎప్పుడు ఫీవర్స్ అనేవి, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉంటాయి. సో జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. మీకు షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. ఎప్పుడైనా సరే పిచ్చుకల కోసం అయితే ఇలా పెడుతూ ఉంటాను వాటి కోసం. అండ్ తర్వాత ఇక్కడ చూడండి, మట్టి ప్రమిదలు కూడా పిచ్చుకల కోసం అండి. నేను నాకు తెలిసి మీరంతా బిజీ బిజీ ఉన్నారేమో. మాది అప్పుడే లంచ్ అంతా అయిపోయి లంచ్ అంతా ఫినిష్ చేసుకొని ఇలా తీస్తున్నా. సరే అండి, ఎట్లా పడుతుందో వర్షం అసలు ఏందో అండి. One watching, keep message. వర్షాకాలంలో వర్షం అని అంత ఇదిగా పడుతూనే ఉంది వర్షం అయితే, ఫుల్ వర్షం. లాస్ట్ ఇయర్ మాత్రం ఇంత వర్షం అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడైతే పడుతూనే ఉంది, ఎప్పుడు స్టాప్ అవుతుందో కూడా తెలీదు.
మన శ్రీశైలంలో అయితే వర్షం అయితే పడుతుంది. మీకు కూడా పడుతుందా? నాకైతే చూపిస్తున్నానండి వర్షం అయితే. బయటికి అయితే పోయే పరిస్థితి అయితే లేదనమాట. సో ఈరోజు మార్నింగ్ నుంచి హెడ్ బాత్ చేయడంతో రోజు ఫుల్ జలుబండి. సరే, ఇది పరీక్షో లేకపోతే ఏమో తెలీదు, చూద్దాం. సో అందుకని 17 మెంబర్స్ చూస్తున్నారు, మెసేజ్ చేయండి. అయితే అండి, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో శ్రీశైలంలో స్పర్శ దర్శనాలు అయితే లేవండి, అంతా దూరదర్శనాలే అంట. లైక్ అండి. సో చూడండి ఎటు పడుతుందో. బయటకైతే వెళ్తే ఫోన్ తడిచిపోతుంది అనేసి లోపల నుంచే లైవ్ తీస్తున్నా, కిటికీ దగ్గర నుంచి కూర్చొని. మీ ప్రాంతాల్లో కూడా వర్షం పడితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వర్షం తగ్గేలా లేదండి అసలు. ఎంతో మీకు కూడా ఇప్పుడు పడుతుందా అండి వర్షం అయితే పడుతుందా? సరే అండి, నేనైతే ఫుల్ నాకు చాలా అంటే హెల్త్ బాగాలేదని చెప్తున్నాను కదా. సో ఉంటా అండి మరి, బాయ్.